నాగార్జునసాగర్ ప్రాజెక్టుకు భారీ వరద ప్రవాహం కొనసాగుతుంది దీంతో అధికారులు ఇరవై గేట్లు ఎత్తి దిగువకు నీటిని విడుదల చేశారు ప్రస్తుతం ప్రాజెక్టు ఇన్ఫ్లో అవుట్ఫ్లో మూడు లక్షల తొమ్మిది వందల తొంభై ఐదు ఉంది అలాగే స్థాయి నీటి మట్టం ఐదు వందల తొంభై అడుగులకు చేరింది ప్రస్తుత నీటి మట్టం ఐదు వందల ఎనభై ఐదు పాయింట్ ముప్పై అడుగులు కాగా పూర్తి స్థాయి నీటి నిల్వ సామర్థ్యం మూడు వందల పన్నెండు టీఎంసీలుగా కొనసాగుతుంది ప్రస్తుత నిల్వ సామర్థ్యం రెండు వందల తొంభై ఎనిమిది పాయింట్ మూడు వందల టీఎంసీలుగా ఉంది